క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, మే ఒకటో తారీఖున మనము పునీత కార్మిక యోసేపు గారి మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. మీరు ఏ పని చేసినప్పటికీ దానిని చిత్తశుద్ధితో మనుష్యుల కొరకు చేయుచున్న కార్యము వలెగాక దేవుని కార్యముగా భావించి చేయుడు. దేవుడు మీకు ప్రతిఫలము ఇచ్చునను విషయమును గుర్తుంచుకొనుడు. ఆయన తన ప్రజల కొరకు ఉంచిన దానిని మీరు పొందగలరు. మీరు ప్రభువైన క్రీస్తును సేవించుచున్నారు. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, యోసేపు గారు కన్యమరియమ్మ యొక్క భర్త, యేసుకు సాకుడు తండ్రి. అతను దావీదు వంశస్థుడు, పాలస్తీనా గలిలీయ ప్రాంతంలోని నజరేతు నివాసి, శ్రామికుడు, ధార్మికుడు, దయకలవాడు, దైవ చిత్తానికి విధేయుడు. అతడు నీతిమంతుడు అని మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చదువుతున్నాం. నీతిమంతుడు అనగా చట్టాన్ని ప్రేమించి గౌరవించే వ్యక్తి, దేవుణ్ణి చిత్తాన్ని పాటించేవాడు. యోసేపు గొప్ప విశ్వాసి, ప్రార్థనాపరుడు. మరియ యేసులను మిక్కిలిగా ప్రేమించాడు. పవిత్రాత్మ వలన గర్భము దాల్చిన మరియమ్మను భార్యగా చేకున్నాడు. యేసును కన్న కుమారుని వలె చూసుకున్నాడు. వారిరువురి సంరక్షణకు పోషణకు నిత్యము తపనపడ్డాడు. దాని కొరకై ఎంతగానో శ్రమించాడు. వృత్తిరీత్యా యోసేపు వడ్రంగి. యూద సంస్కృతిలో చేత పని గౌరవప్రదముగా భావించబడేది. ఆ వృత్తితోనే తిరుకుటుంబాన్ని పోషించాడు. తన చేతి పని ద్వారా, నుదిటి చెమట ద్వారా తిరుకుటుంబానికి అండగా ఉన్నాడు. తన శారీరక శ్రమ ద్వారా దేవుని రక్షణ ప్రణాళికలో భాగస్థుడయ్యాడు. యోసేపు తన పనిని ఎంతగానో ఇష్టపడ్డాడు. ఎప్పుడు కూడా అలసటను చూపలేదు. ఒక విశ్వాసిగా పనిని సద్గుణముగా, విలువైనదిగా, గౌరవనీయమైనదిగా మార్చాడు. తన పనిలో ఎల్లప్పుడూ సంతృప్తిని పొందాడు. ప్రతి పని విలువైనదే. యోసేపు రెండు రెట్లు పనిచేశాడు. వడ్రంగిగా నిజాయితీగా సంపాదిస్తూ తన కుటుంబాన్ని పోషించాడు. అలాగే యేసును పెంచడంలో మరియమ్మతో కలిసి పనిచేశాడు. ఈ ప్రపంచంలో కుటుంబాన్ని పోషించటం, పిల్లలను పెంచటం రెండు విలువైన పనులే. తండ్రిగా తన పాత్రను పరిపూర్ణముగా యోసేపు గారు పోషించాడు.
యేసు కూడా యోసేపు నుండి వడ్రంగి పనిని నేర్చుకున్నారు. తన బహిరంగ ప్రేషిత కార్య ప్రారంభము వరకు యోసేపు పనిలో సహాయముగా ఉన్నారు. యేసు వడ్రంగి కుమారుడు అని మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదో వచనంలో, యోసేపు కుమారుడు అని లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై మూడు, నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనము, అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదు వచనాల్లో పిలువబడినాడు. యేసు వడ్రంగిగా మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడో వచనంలో పిలువబడినాడు. పని అంటే కేవలము మేధోపరమైనదని గ్రీకులు భావించేవారు. శారీరక పనులన్నీ బానిసల చేత చేయించేవారు. అలాంటి దృక్పథాన్ని యేసు మార్చారు. పని చాలా పవిత్రమైనదని, గౌరవప్రదమైనదని, దేవునికి ప్రీతికరమైనదని యేసు ఈ లోకానికి తెలియజేయుటకు అట్లు చేసి ఉన్నాడు. యేసు దృక్పథాన్నే క్రైస్తవ లోకం, ముఖ్యముగా అనాది మఠవాసులు ఇతరులు కొనసాగించారు. మానవ శ్రమ యొక్క ప్రాముఖ్యతకు, పవిత్రతకు పునీత యోసేపు గొప్ప ఉదాహరణ మరియు ఆదర్శం. మానవ శ్రమకు ఆయన నిజమైన చిహ్నం. మానవులు తమ శ్రమ వలన దేవుని సృజనాత్మక సృష్టి కార్యంలో భాగస్థులు అగుతున్నారు. దేవుడైన యావే నరుని ఏదేను తోటను సాగు చేయుటకు, కాచుటకు దానిలో ఉంచెను అని ఆదికాండము రెండో అధ్యాయము పదిహేనో వచనంలో చదువుతున్నాం. కనుక శ్రమించటం మానవ కర్తవ్యమని, శ్రమించటం దైవ ప్రణాళికలో పాల్గొనడమేనని మనకు స్పష్టంగా అర్థమవుతోంది. శ్రమ ద్వారా మానవ కుటుంబాభివృద్ధికి, సమాజాభివృద్ధికి తోడ్పడుతుంది. తద్వారా దేవుని సృష్టి పరిపూర్ణత సాధిస్తుంది. మన అనుదిన పని అర్పణ అయినప్పుడు భూమి బలిపీఠం అవుతుంది. కనుక దేవుని మహిమార్థమై మనందరం కూడా శ్రమించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మే ఒకటిన అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. శ్రీసభకు పాలక పునీతుడైన యోసేపు గౌరవార్థమై పన్నెండవ భక్తినాథ జగద్గురువులు నాస్తిక కమ్యూనిజం నేపథ్యంలో దానికి వ్యతిరేకంగా శ్రమ పోషకునిగా, ప్రతి కార్మికునికి పాలక పునీతునిగా యోసేపు గారిని గుర్తించి పునీత శ్రామిక యోసేపు పండుగను దైవార్చన పండుగగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించారు. ఈ పండుగ మనకు తెలియజేసే పరమార్థం ఏమిటంటే, పని వృత్తి గౌరవాన్ని పెంపొందించటానికి, మానవ శ్రమ యొక్క గౌరవం దేవుని పోలికలో సృజింపబడిన శ్రామికుని గౌరవించటంలో ఉంటుందని, పాపానికి ఫలితము మానవ శ్రమ ఎంత మాత్రము కాదని, మరియు పని కేవలము ఉద్యోగము కాదని, అది ఒక బాధ్యత అని, సేవ చేయడమని ఈ పండుగ మనకు తెలియజేస్తుంది. అలాగే క్రైస్తవులు పని పట్ల గౌరవాన్ని, అవగాహనను పెంచుకోవాలని తల్లి శ్రీసభ ఆశిస్తున్నది. ప్రతి పనిలో విలువను, గౌరవాన్ని, సంతోషాన్ని మనము చూడగలగాలి. పని వినయాన్ని నేర్పుతుంది. పని పవిత్రతలో మనల్ని నడిపిస్తుంది. మన జీవిత స్థితి ఏదైనా, దైవాంకిత జీవితమైనా, సాధారణ క్రైస్తవ జీవితమైనా, మన పని పవిత్రమైనది. దేవుడు మనకు అప్పగించిన పనిని వివేచించటము మన వృత్తిని వివేచించటంలో భాగమే. మన పని ద్వారా దేవుని రాజ్యము భూలోకమునకు వచ్చుటలో మన వంతు మనము కృషి చేసిన వారము అవుతాం. యంత్రాంగము, కంప్యూటరు మొదలగు కారణాల వలన నిరుద్యోగము అధికమవుతూ ఉంది. నిరుద్యోగము అభద్రతా భావాన్ని కలిగిస్తుంది. ఎంతోమందిని పేదవారిగా, నిరాశ్రయులుగా చేయుచుంది. నేటి లోకము ఎలా ఉందంటే మనుష్యులను యంత్రాలుగా చూస్తూ ఉన్నటువంటి లోకం, కార్మికుల ఆత్మ గౌరవాన్ని అనగద్రొక్కే లోకం, పనికన్నా వేతనాన్ని చూసే లోకం, కూర్చుని డబ్బు సంపాదించాలనే లోకం. ఈ పరిస్థితులలో ప్రజల హక్కులను, ముఖ్యంగా కార్మికుల హక్కులను, వారి ఆత్మ గౌరవాన్ని పరి పరిరక్షించే బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంది. మనము కూడా కష్టపడి పనిచేసి మంచి ఫలితాలను పొందటానికి ప్రయత్నం చేయాలి. అనేక కారణముల వలన కానీ పనిని కోల్పోయిన వారిని, పనిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిని పునీత శ్రామిక యోసేపు మధ్యస్థ ప్రార్థనల వేడుదలలో మనం ఉంచాలి. యోసేపు తప్పక ఓదార్పును, మద్దతును, మార్గదర్శకమును అందిస్తారు. మనము కూడా పనిని బట్టి కాక వ్యక్తులను గౌరవించాలి. ప్రతి పని విలువైనదే అని గుర్తించాలి. మరి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సమాజానికి ఈ పునీత కార్మిక యోసేపు గారి పండుగ యొక్క సందేశం ఏమిటంటే, ముందుగా శ్రమ యొక్క విలువను మనము తెలుసుకోవాలి. యోసేపు గారు ఒక సాధారణ కార్మికుడు. తన చేతులతో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించారు. శ్రమను గౌరవించటం, కష్టపడి పనిచేయటం యొక్క ప్రాముఖ్యతను ఆయన జీవితము మనకు నేర్పిస్తుంది. ప్రతి పనిలోనూ నిజాయితీ, అంకిత భావం ఉండాలని ఆయన జీవితము మనకి బోధిస్తున్నది. చిన్నదైనా పెద్దదైనా ప్రతి పని పవిత్రమైనదే అని ఈరోజు మనమందరము కూడా గుర్తించాలి. ఈ సృష్టిలో ఎవ్వరూ తక్కువ కాదు, ఎవ్వరూ ఎక్కువ కాదు, అందరూ సమానులే. ఏ వృత్తి ఎక్కువ కాదు, ఏ వృత్తి తక్కువ కాదు అనే స్వచ్ఛమైన భావనను మనందరము కూడా గ్రహించటం ఎంతో అవసరం.
కుటుంబ జీవితం యొక్క ప్రాముఖ్యతను ఈ పండుగ మనకు నేర్పిస్తుంది. యోసేపు గారు మరియమ్మ గారికి ప్రేమగల భర్తగా, యేసు ప్రభువుకు సాకుడు తండ్రిగా తన బాధ్యతలను చక్కగా నిర్వర్తించారు. కుటుంబ బంధాల యొక్క పవిత్రతను, ప్రేమ, సహనము, బాధ్యతతో కూడిన కుటుంబ జీవితాన్ని గడపటం ఎంత ముఖ్యమో యోసేపు గారి జీవితము ద్వారా మనకి తెలియచున్నది. నేటి సమాజంలో కుటుంబ వ్యవస్థ బలహీనపడుతున్నటువంటి సమయంలో ఇది మనకు గొప్ప మార్గదర్శకం. ఇక యోసేపు గారి జీవితము నిశ్శబ్ద సేవను మనకు నేర్పిస్తూ ఉంది. యోసేపు గారు ఎక్కువగా మాట్లాడకుండా నిశ్శబ్దముగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించారు. ఆయన నిశ్శబ్ద సేవ, విధేయత, విశ్వాసము మనకు స్ఫూర్తినిస్తూ ఉన్నాయి. మనం చేసే ప్రతి పనిని గొప్పగా చెప్పుకోకుండా, ఫలితము గురించి ఆందోళన చెందకుండా నిస్వార్థముగా పనిచేయాలని యోసేపు గారి జీవితము మనకు నేర్పుతుంది. అలాగే యోసేపు గారి జీవితము విశ్వాసము మరియు విధేయతను మనకి బోధిస్తూ ఉంది. యోసేపు గారి జీవితము విశ్వాసానికి, దేవుని చిత్తానికి విధేయతకు నిదర్శనం. కష్ట సమయాలలో కూడా ఆయన తమ విశ్వాసాన్ని కోల్పోలేదు. మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సవాళ్లలో దేవునిపై విశ్వాసం ఉంచటం, ఆయన చిత్తానికి లోబడి ఉండడం మనకు ధైర్యాన్నిస్తుంది. అలాగే పేదలు మరియు అణగారిన వారి పట్ల మనము ప్రేమను చూపాలి. యేసు ప్రభువును పెంచే బాధ్యతను స్వీకరించిన యోసేపు గారు పేదల పట్ల, అణగారిన వారి పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమను చూపించారు. సమాజంలో వెనుకబడిన వారికి సహాయం చేయటం, వారి బాధలను పంచుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆయన జీవితము మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పునీత యోసేపు గారి ఆదర్శాలను అనుసరిస్తూ నేటి సమాజంలో క్రైస్తవుల బాధ్యత ఏమిటంటే, ముందుగా శ్రద్ధగా పనిచేయాలి మరియు నిజాయితీని పాటించాలి. తాము చేసే ప్రతి పనిలో శ్రద్ధ, నిజాయితీ కలిగి ఉండాలి. తమ వృత్తిని దైవ పిలుపుగా భావించి కష్టపడి పనిచేయాలి. అవినీతికి ఎంత మాత్రము కూడా చోటు ఇవ్వకూడదు. అలాగే కుటుంబ విలువలను కాపాడాలి. ప్రేమ, సహనము, క్షమాపణతో కూడిన క్రైస్తవ కుటుంబాలను మనము నెలకొల్పాలి. పిల్లలకు విశ్వాసము, మంచి నడవడికను నేర్పించాలి. అలాగే నిస్వార్థ సేవలో నిమగ్నమై ఉండాలి. తమ సమయాన్ని, శక్తిని, వనరులను ఇతరుల కోసం, ముఖ్యముగా పేదలు మరియు కష్టాల్లో ఉన్న వారి కోసము వెచ్చించాలి. అలాగే విశ్వాసాన్ని ప్రకటించాలి. తమ జీవితము ద్వారా క్రీస్తు ప్రేమను ఇతరులకు తెలియజేయాలి. మాటలతో పాటు చేతలలో కూడా సువార్తను ప్రకటించాలి. అలాగే న్యాయము మరియు శాంతి కోసం పోరాడాలి. సమాజంలో నెలకొన్న అన్యాయాలు, వివక్షతలపై గలమెత్తాలి. శాంతి, సమానత్వము కోసము కృషి చేయాలి.
ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభుత్వాల బాధ్యత ఏమిటంటే కార్మికుల హక్కులను పరిరక్షించాలి. కార్మికులకు సరి అయిన వేతనాలు, పని పరిస్థితులు, భద్రత కల్పించాలి. వారి శ్రమను గౌరవించాలి. అలాగే ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రతి ఒక్కరికి గౌరవప్రదమైన ఉపాధి పొందే అవకాశంను కల్పించాలి. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను ప్రోత్సహించాలి. అలాగే కుటుంబాలకు మద్దతు ఇవ్వాలి. బలమైన కుటుంబ వ్యవస్థను ప్రోత్సహించే విధానాలను ప్రభుత్వాలు రూపొందించాలి. పిల్లల సంరక్షణ, విద్య కోసము తగిన చర్యలు తీసుకోవాలి. అలాగే పేదరికాన్ని నిర్మూలించాలి. పేదరికంలో ఉన్న వారికి సహాయము అందించాలి. వారికి జీవనోపాధి కల్పించే పథకాలను అమలు చేయాలి. అలాగే సామాజిక న్యాయము మరియు సమానత్వమును కల్పించాలి. సమాజంలో వివక్షత లేకుండా చూడాలి. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. బలహీన వర్గాలకు ప్రత్యేక సహాయమును అందించాలి. అన్ని వృత్తులు సమాజాభివృద్ధికి దోహదం చేసేవే, సమాజ నిర్మాణానికి పనికి వచ్చేవే. వృత్తి పని వారిని గౌరవించి వారికి ఇవ్వవలసిన వేతనము గౌరవముగా అందజేసి కష్టించి పనిచేసేవారు అందరూ మనుషులే, బానిసలు కాదు, పనికిరాని వారు కాదు అని గుర్తించాలి. సృష్టిలో అందరూ అన్నీ ఉపయోగకరమే, విలువతో కూడిన వారే, విలువతో కూడినవే అనే స్వభావమును, మనస్తత్వమును కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత కార్మిక యోసేపు గారి జీవితం మనందరికీ ఒక గొప్ప ప్రేరణ. ఆయన చూపిన మార్గంలో నడుస్తూ, శ్రమను గౌరవిస్తూ, కుటుంబ విలువలను కాపాడుతూ, నిస్వార్థముగా సేవ చేస్తూ విశ్వాసంలో మనము ముందుకు సాగుదాం. ప్రభుత్వాలు కూడా ఈ ఆదర్శాలను స్వీకరించి కార్మికుల సంక్షేమానికి, సామాజిక న్యాయానికి కృషి చేయాలని మనం ఆశిద్దాం. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పునీత యోసేపు గారా, మీరు చేసినట్లుగా సహనము పట్టుదలతో పనిచేయడము మాకు నేర్పించండి. మా విశ్వాస కన్నులను తెరవండి. తద్వారా మేము పనిలోనున్న గౌరవాన్ని గుర్తించగలము మరియు దేవుని సృష్టి కార్యములో, క్రీస్తు విమోచన కార్యములో భాగస్థులమగుదుము. పని ఆహ్లాదకరముగా ఉన్నప్పుడు దేవునికి కృతజ్ఞతలు తెలుపుటకు, పని భారముగా ఉన్నప్పుడు దేవునికి అర్పించునట్లు మాకు సహాయము చేయండి. కర్షక కార్మికులు ఎవరెవరైతే వారి శ్రమను నమ్ముకొని వారి శ్రమకు అంకితమై జీవిస్తూ ఉన్నారో అట్టి వారి శ్రమను వృధా కాకుండా వారు గౌరవమును పొందుకునే విధముగా ఆశీర్వదించండి. యేసు ప్రభువా, మీరు మానవ లోకములో కన్యమరియ గర్భమున పవిత్రాత్మ ప్రభావముచే జన్మించారు. మీకు సాకుడు తండ్రిగా యోసేపు గారు తన వృత్తి అయిన వడ్రంగి వృత్తిని గౌరవించి కుటుంబ పోషణకు ఆయన వృత్తిని ఆధారముగా చేసుకొని యేసు ప్రభువా మిమ్మును మీ తల్లి మరియమ్మను పోషించారు.
పరలోక తండ్రి దేవుడు అప్పగించిన ప్రణాళికను మీ సాకుడు తండ్రి అయిన యోసేపు గారు ప్రేమతో, బాధ్యతతో, ఇష్టతతో, సమర్థవంతముగా, చిత్తశుద్ధితో నెరవేర్చి ఉన్నారు. కర్షక కార్మికులందరికీ మీ సాకుడు తండ్రి అయిన పునీత జోజప్ప గారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. శ్రమించి పనిచేసే వారందరికీ శక్తి సామర్థ్యాలను మీ మహిమ కొరకు సమకూర్చి ఉన్నారు. మీరు మాకు దయచేసిన జ్ఞానమును, మీరు మాకు వసగిన శక్తిని, సామర్థ్యములను చిత్తశుద్ధితో నెరవేర్చి కష్టించి పనిచేసి మీకు మహిమకరముగా జీవించే కృపను మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ ఆశీర్వాదములతో మేమందరము మా జీవనములు కొనసాగించుకొనులాగున మాలో ప్రతి ఒక్కరిని మీ అనుసరణలో నడిపించండి ప్రభువా. దేవా, నేను చేసే పని తక్కువ, హీనము అని మాలో ఏ ఒక్కరు భావించకుండా దేవుడు నాకు ఇచ్చిన ఈ బాధ్యతను నేను నెరవేర్చాలి అనే అంకిత స్వభావమును మా అందరికీ దయచేయండి. పాపమునకు దారితీసే పరిస్థితులను, పాప వృత్తుల యందు జీవించే వారిని దేవా మీ దయగల ప్రేమతో అట్టివారు పాపములో పాపము చేయుచు జీవించకుండా వారికి కూడా పవిత్రమైన జీవితములను ప్రసాదించండి. వారికి హృదయ పరివర్తనను కలగజేసి వారి పాపమును కడిగివేయండి. నీతిని, న్యాయమును, పవిత్రతను కలిగిన జీవితములను మీ అందు విశ్వాసముతో మీపై ఆధారపడి జీవించేలాగున వారి జీవితములను దిద్ది ఆశీర్వదించండి. మా ఈ ప్రార్థనను మీ సన్నిధికి చేర్చుకొనండి. ప్రతి వ్యక్తి కష్టించి పనిచేసే చిత్తశుద్ధి కలిగిన హృదయములను ప్రతి ఒక్కరికి దయచేయండి. సోమరితనము మాలో ఉన్నట్లయితే ఆ సోమరితనమును మాలో నుండి తీసివేసి అందరినీ దీవించి ఆశీర్వదించండి. ఆమెన్. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరకు పునీత కార్మిక యోసేపు గారి పండుగ శుభాకాంక్షలు. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.